నమస్కారం. నా పేరు డాక్టర్ జేఎస్ఆర్, డైరెక్టర్ ఆఫ్ admissions, KL యూనివర్సిటీ, Vijayawada మరియు హైదరాబాద్ క్యాంపసెస్. ఈ రోజున స్టూడెంట్స్కి అవగాహన, అంటే స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తుకి సంబంధించిన అవగాహన సదస్సు ఈరోజు మన ఆక్స్ఫర్డ్ కాలేజీ కందుకూరులో వేదిక అయింది. ఈ కాలేజీలో దాదాపు 1500 నుంచి 2000 మంది పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలందరికీ కూడా ఈరోజు అడ్రస్ చేయడం జరిగింది. దేనికి అడ్రస్ చేసాము? నెక్స్ట్ రాబోయే రోజుల్లో వాళ్ళే గేమ్ చేంజర్ అవుతారు. వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళే గేమ్ చేంజర్. ఎలా మార్చుకోవచ్చు, భవిష్యత్తును ఎలా మార్చుకోవచ్చు, ఓన్లీ ఎడ్యుకేషన్ ద్వారా, వాళ్ళు చదివే చదువు ద్వారా మాత్రమే అది సాధ్యపడుతుంది. రేపు రాబోయే రోజుల్లో వాళ్ళు మంచి ప్లేస్మెంట్తో, మంచి ఉద్యోగంతో బయటకు వస్తే వాళ్ళ పేరెంట్స్ యొక్క కలలు సాకారం చేయడానికి ఉన్న మార్గాలన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. భవిష్యత్తులో ఇప్పుడు వస్తున్న టెక్నాలజీ పరంగా, ఇప్పుడు వస్తున్న ఆధునిక ఏవైతే ఉన్నాయో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద వస్తున్న అవకాశాలు కావచ్చు, లేకపోతే కోర్సుల మీద వస్తున్న అవగాహన మీద అన్నిటికీ కూడా కల్పించాము. ఈ స్టూడెంట్స్ అందరూ కూడా మంచి అవగాహన తెచ్చుకొని ఇంటర్మీడియట్ తర్వాత రాబోయే జోసా కౌన్సిలింగ్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఎంసెట్ కౌన్సిలింగ్ ఎలా పార్టిసిపేట్ చేయాలి, కొన్ని యూనివర్సిటీస్, టాప్ యూనివర్సిటీస్ లిస్ట్ ఎలా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి ఎలా అప్లై చేయాలి, ఎలా రాయాలి, ఎలా రాస్తే పిల్లలకి అక్కడ సీట్ వస్తుంది, వీటన్నిటి కూడా స్టూడెంట్స్కి అవగాహన కల్పించాము. దానికి మన ఆక్స్ఫర్డ్ డైరెక్టర్స్ దాదాపు 7 నుంచి 8 మంది డైరెక్టర్స్, పెద్ద గ్రూప్ ఆఫ్ కాలేజెస్ ఇది. వీళ్ళందరూ కూడా పూర్తిగా సహకరించారు. పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల యొక్క రాబోయే రోజుల్లో వాళ్ళ సెటిల్మెంట్ కోసం వాళ్ళందరూ కూడా టైంని స్పెండ్ చేసి ఇక్కడే 2 గంటల నుంచి 3 గంటల పాటు, 3 గంటల నుంచి దాదాపు 4 గంటల పాటు ఇక్కడే కూర్చొని వాళ్ళతో స్పెండ్ చేసి మాకు అవకాశం ఇచ్చిన డైరెక్టర్స్ అందరికీ కూడా, ఆక్స్ఫర్డ్ డైరెక్టర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా KL యూనివర్సిటీ అభినందనలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే KL యూనివర్సిటీ రీసెంట్గా 3 శాటిలైట్ లాంచ్ చేసింది. ఈ 3 శాటిలైట్ లాంచ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో మన KL యూనివర్సిటీ, విజయవాడలో ఉన్న KL యూనివర్సిటీ పిల్లలు ఘనత సాధించిన విషయం పిల్లలకి అందరికీ చెప్పాం. అలాగే హైయెస్ట్ ప్యాకేజ్ 75 లక్షలు ఉన్న ఘనత KL యూనివర్సిటీకి దక్కింది. అది కూడా మేము పిల్లలకి ఎడ్యుకేట్ చేసాం. ఇవన్నీ చెప్పడానికి ఈ రోజున ఈ ఆక్స్ఫర్డ్ కాలేజ్ అనేది వేదికైంది. మాకు సహకరించిన డైరెక్టర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా మేము వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాం.
సెకండ్ ఇయర్ విద్యార్థులకి రేపు ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాస్తే తర్వాత మిగతా యూనివర్సిటీలు ఎలా అప్లై చేయాలి, ఎంసెట్ ఎగ్జామ్ని ఎలా ఫాలో అవ్వాలి, ఏ ఏ కోర్సులు తీసుకోవాలి అనే విధానంలో మన KL యూనివర్సిటీ డైరెక్టర్ జె శ్రీనివాసరావు గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ పిల్లలకి ఇచ్చారు. ఈ ప్రోగ్రామ్కి వచ్చి మా పిల్లలకి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పిల్లలు కూడా దీని నుంచి చాలా నేర్చుకుని ప్రభావితం అవుతారని కోరుకుంటున్నాను.